హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పచ్చి రొయ్యలు గుడ్లతో కర్రీ చేసుకోవడం చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో రొయ్యలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో రొయ్యలు వేసుకుందాం. ఇవి ఇందులో ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, రొయ్యలు ఫ్రై అయిపోయి ఇవి ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫ్రై చేసుకున్నవి ఇలాగ రొయ్యలు ఒక బౌల్లోకి తీసుకున్నానండి. అదే ఆయిల్లో పసుపు వేసుకుందాం. అలాగే ముందుగా ఉడకపెట్టుకుని పెట్టుకున్న గుడ్లు అందులో వేసేద్దాం. ఇప్పుడు ఇవి ఇందులో ఫ్రై చేసుకుందామండి. గుడ్లు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. టమాటా కూడా కలుపుకొని మగ్గనిద్దామండి, టమాటాలో పచ్చివాసన అంతా పోయేదాకా. టమాటా కూడా ఇలా మగ్గింది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ధనియాల పొడి, అలాగే కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఇవన్నీ కలుపుకుందాం. ఇవి కూడా ఫ్రై అవనండి. మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకుందాం. మసాలాలన్నీ ఇలా మగ్గాయి కదండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు పులుసు వేసుకుందాం. పులుపు వేసుకున్నాం కదండి, ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. పులుపు కొంచెం ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులోకి రొయ్యలు కూడా వేసుకుందాం. అలాగే గుడ్లు కూడా వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది.
ఒక 3 నిమిషాలు ఇలా ఉడకనిద్దాం. మసాలాలన్నీ పట్టేదాకా ఉడికించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి కూర ఎంతవరకు వచ్చిందో. ఇంకా దగ్గరగా అయిపోయింది. ఇందులోకి వచ్చేసి కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, మన పచ్చి రొయ్యల గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. కూర చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.